Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇది వచ్చేసి ramaclothstores పక్కనే ఉన్న రమా మ్యాచింగ్ సెంటర్ అనమాట. మొన్న శారీస్ అయితే తీసుకున్నాను కదా, వాటికి readymadeblouses తీసుకుందామని చెప్పి వచ్చానమాట. మెటీరియల్ కానీ ఏదైనా. ఇది వచ్చేసి ఇక్కత్ బ్లౌజ్ పీసెస్ అనమాట. ఇది వచ్చేసి తానుల్లో మనకి 2x2 ikat అన్ని రకాల బ్లౌజెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయి. KG 300, KG 400, KG 150, KG 100 rupees అలా ఉన్నాయన్నమాట. మనం సెలెక్ట్ చేసుకోవాలి. కొన్ని సిల్క్ శారీస్ మీద ఉన్నాయి మెటీరియల్లో, అలాగే సాటిన్ క్లాత్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, అలా ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ కిందంతా మ్యాచింగ్ సెంటర్ అనమాట, శారీ పెట్టికోట్స్ అలాగా. ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళిపోదాము. పైన వచ్చేసి మనకి మెటీరియల్ ఉంటుందన్నమాట, డ్రెస్ మెటీరియల్స్. అలాగే ఇదిగో చూసారు కదా, ఇది అయితే బాగుంది. మీటర్ వచ్చేసి 150 రూపీస్ అంట ఈ మెటీరియల్ వచ్చేసి. కలర్ కూడా బాగుంది. జస్ట్ చూసామన్నమాట, వెళ్తూ చూసాం. ఈ బ్లౌజ్ మెటీరియల్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లోపలికి వెళ్తే రకరకాల మెటీరియల్స్ అయితే ఉంటాయండి ఈ మ్యాచింగ్ సెంటర్లో. తానుల్లో ఉంటాయి, మనం మీటర్స్లో తీసుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్కి కానీ శారీస్కి కానీ, శారీస్కి అయితే తీసుకుని లేస్ తీసుకోవచ్చు, అలాగే వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ మెరూన్ కలర్ శారీకి ఈ సిల్వర్ కలర్ శారీ అనేది చూసుకుంటున్నాను అనమాట, సెట్ అయిందా లేదా అనేది. అలాగే నెక్స్ట్ ఈ రెండు శారీస్ తీసుకున్నాను కదా, ఆ రెండింటికి చెక్ చేసుకుంటున్నాను. పక్కన లేసెస్ ఉంటే అవి కూడా వీడియో క్యాప్చర్ చేశానన్నమాట. అలాగే హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి, రకరకాల లేసెస్ అయితే ఉన్నాయి. మనము ప్లేన్ తీసుకుని ఇలాగా వర్క్ చేసుకోవచ్చు అనమాట లేసెస్తో. ఇవి వచ్చేసి హిప్ బెల్ట్స్ అనమాట, వడ్డానంలాగా ఉంటున్నాయి కదా. సో ఇక్కడైతే ఈ బ్లౌజ్ ఒకటి చూపించారు, దీనికి మ్యాచింగ్ గోల్డ్ కలర్ బ్లౌజ్ ఒకటి చూపించారు. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ వేరియేషన్స్లో అయితే ఉన్నాయి. ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి 995 అనుకుంటా. అలాగే పక్కన వాళ్ళు తీసుకుంటుంటే అది కూడా షూట్ చేశారనమాట. కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి బ్లౌజెస్ అనేవి, చూడండి. సో ఈ బ్లౌజ్ కూడా మోడల్ అయితే బాగుంది. హ్యాండ్స్ కాలేజ్ స్టూడెంట్స్కి, అలాగే వేసుకునే వాళ్ళకి ఎవరికైనా ఓకే, బట్ ఆ మోడల్స్ అయితే నేను వేసుకోను కాబట్టి తీసుకోలేదు. అండ్ ఈ బ్లౌజ్ ఒకటి బాగా నచ్చిందనమాట. అది నా శారీ మీద పెట్టి చూశాను, కాకపోతే అది నా సైజ్ అయితే లేదనమాట. సో ఇంకా వేరే వేరే అవన్నీ చూపిస్తున్నారు. సో ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ బ్లౌజ్. ఇవన్నీ కూడా ఈ శారీ మీదకి మ్యాచ్ అయ్యే బ్లౌజెస్ అన్నీ చూపించారు. సో నేనేం తీసుకున్నాను అనేది ఈ వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను, ఈ శారీస్కి ఏం మ్యాచింగ్ తీసుకున్నాను అనేది.
మీరు ఎవరైనా ఈ ramaclothstores పక్కన ఉన్న మ్యాచింగ్ సెంటర్లో షాపింగ్ చేశారా? కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఇక్కడ సైజెస్లో తీసారనమాట డిఫరెంట్ బ్లౌజెస్ అనేవి. నెక్స్ట్ అలా మనం ముందుకు వెళ్తున్నాం అనమాట. ముందుకు వెళ్తూ కొన్ని మెటీరియల్స్ అయితే క్యాప్చర్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి ఇవి సాఫ్ట్ కాటన్ అంట, బాగున్నాయి. అంటే నారాయణపేట శారీస్ ఉంటాయి కదా, వాటిలో ఇమిటేషన్ అనమాట కాటన్ ఇవి. కింద అంచు వచ్చేసి ఇది వచ్చేసి సమ్ బ్రాజో టైప్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మెటీరియల్సే, డ్రెస్ మెటీరియల్స్ అనమాట. అలాగే శారీస్ కూడా తీసుకుని వర్క్ చేసుకోవచ్చు. పైకి వెళ్తే మనకి ఇక్కడ రెడీమేడ్ సెక్షన్ అనమాట. రెడీమేడ్ డ్రెస్సెస్, లెహంగాసు, లంగావోణి సెట్లు ఇవన్నీ ఉంటాయి. అలాగే మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, బ్రాసో, సాటిన్ రకరకాలు ఉన్నాయి. కొన్ని మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. అయితే నేను మెటీరియల్స్ తీసుకోవట్లేదు కాబట్టి వాటి కాస్ట్ అవన్నీ ఏమీ కనుక్కోలేదు. అండ్ ఈ కిందకి వెళ్తే ఇక్కడ వచ్చేసి నైటీస్ సెక్షన్ అనమాట. ఇక్కడైతే నైటీస్ అయితే తీసుకున్నాను. నైటీస్ కూడా వచ్చేసి డిఫరెంట్ వేరియేషన్స్లో ఉన్నాయి. కాస్ట్ వేరియేషన్స్ 750, 850, 695, 795 అలా ఉన్నాయి. ఇక్కడైతే ఒక 3 నైటీలు అయితే తీసుకున్నానమాట. ఆ నైటీస్ కూడా మీరు ఇప్పుడు చూసేయండి. అండ్ ఇక్కడ నైటీస్ కూడా కాటన్ ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి, సాటిన్ ఉన్నాయి, కొన్ని అయితే స్పన్ క్లాత్ లాగా చాలా మెత్తగా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దీని కాస్ట్ వచ్చేసి 795 రూపీస్ అనమాట. ఈ మెటీరియల్ అయితే బాగుంది. సో ఇందులో కలర్స్ చూపించమని అడిగానమాట. ఇదిగోండి, ఇదొకటి బాగుంది. సో నేనైతే ఇక్కడ రమా కలర్ కనిపిస్తుంది కదా, బ్లూ లాగా, ఆ నైటీ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా దానిలో కలర్ ఆప్షన్స్ అయితే చూపించమంటే చూపిస్తున్నారనమాట. ఇక్కడ అమ్మ చూస్తుంది కదా, ఆ నైటీ ఒకటి తీసుకున్నాము. సో బాగున్నాయి, నైటీస్ కలెక్షన్ కూడా బాగుందన్నమాట. ఫ్రీ సైజ్ ఉన్నాయి అండ్ మెటీరియల్ కూడా బాగుంది. అండ్ కాస్ట్ కూడా మనకి 795, 750, 610, 650 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. అండ్ మెటీరియల్ క్వాలిటీ కూడా బాగుంది. అటు స్పన్ కాదు, ఇటు కాటన్ కాదు, మెటీరియల్ చాలా సాఫ్ట్గా అనిపించింది అనమాట. ఇంకా వేరే మెటీరియల్లో కూడా చూపించింది సేల్స్ గర్ల్, బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనము మీలో ఎవరైనా ఈ సమ్మర్కి కాటన్ నైటీస్ కానీ ఏమైనా నైటీస్ షాపింగ్ చేశారా అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇక్కడ నేను చూస్తున్నాను కదా, ఇది తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయి మేడం చూపిస్తాను అంటే, వద్దులే అమ్మా ఇంకా చాలు అంటే, లేదు చూడండి అని చెప్పి చూపించిందనమాట. సో ఇదొకటి, ఆ పక్కన ఉన్న మెరూన్ మీద వైట్ ఫ్లవర్స్. అండ్ ఇంకొకటి తీసుకున్నాను, అది కూడా చూపించేస్తాను. సో పెట్టి చూపిస్తుంది అనమాట. ఓకే బాగుంది అని చెప్పి తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ గ్రీన్ కనిపిస్తుంది కదా, ఈ గ్రీన్, ఈ మూడు తీసుకున్నాం అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి. 795 ఒకటి, 650 ఒకటి, 780 ఒకటి అనుకుంటా. సో ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయి అని చెప్పి జస్ట్ చూపిస్తుంది, సరేలే చూపించు అన్నాను. సో ఇది వచ్చేసి గౌన్ టైప్ నైటీ అంట. అండ్ నెక్స్ట్ కిందకు వచ్చేసి శారీ పెట్టికోట్స్ అయితే తీసుకుందామని చెప్పి కిందకు వచ్చేసామన్నమాట. సో కిందకి వస్తూ ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, అవి కూడా తీశాను, జస్ట్ మీరు చూస్తారు అని చెప్పి. ఇక్కడ క్రాప్ టాప్స్ ఉన్నాయి, అలాగే లెగ్గిన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పటియాలా అండ్ చున్నీ ఉంటాయి కదా, అవి సెట్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి శారీ పెట్టికోట్స్ అనమాట. శారీ పెట్టికోట్స్ కూడా matching తీసుకున్నాం అనమాట కొన్ని.
So friends, last time last వీడియోలో నేనైతే చెప్పాను కదా దీని మీద రెడీమేడా ఏంటి అనేది. సో రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసేసుకున్నాను. అక్కడే ఆ రోజే పక్కనే మనకి రమా మ్యాచింగ్ సెంటర్ ఉంది కదా, దానికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడే తీసేసుకున్నాను. వీడియో లెంత్ అవుతుందని నేను ఇంకొక వీడియో కింద అప్లోడ్ చేస్తున్నాను. ఇదన్నమాట మెరూన్ మీదకి సిల్వర్ కలరు రెడీమేడ్ బ్లౌజు. దీని కాస్ట్ వచ్చేసి 975 రూపీసు. సో అక్కడ ఎల్ నుంచి XXL, XXXL వరకు ఉన్నాయి. అయితే XXL అనమాట. అండ్ నెక్స్ట్ ఈ శారీ మీదకి వచ్చేసి ఇది పేరప్ చేశాను అనమాట. ఇక్కడ లైట్గా మీకు గీతలు కనబడుతున్నాయి లెమన్ ఎల్లో గోల్డ్ కలర్ షేడ్లో. సో అది మ్యాచింగ్ చేశాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 895 రూపీస్, మిర్రర్ వర్క్తో ఉంది ఈ బ్లౌజు. సో ఇదండి నేను తీసుకున్న శారీస్కి పేరప్ చేసిన readymadeblouses అయితే. దీనికి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. సో ఇదిగోండి బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. అండ్ దీని బ్యాక్ నెక్ వచ్చేసి మామూలు ఇదైతే యూ షేపే, బట్ దీనికైతే ఇలాగొచ్చింది. సో ఇదండి ఈ readymadeblouses ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. Like, share and subscribe.